దానం చేసినా ఫలితం దక్కాలంటే దానం చేసే సమయంలో ఈ నియమాలు పాటించండి, లేదంటే ఫలితం ఉండదు. హిందూ గ్రంథాలలో దానాన్ని పుణ్యకార్యం అంటారు. మన దేశంలో చాలా మంది స్వచ్ఛందంగా దానం చేస్తారు. హిందూ మతం స్వచ్ఛమైన హృదయంతో ఎటువంటి ఆసక్తి లేకుండా దానం చేయాలని సూచిస్తుంది. చాలా మంది తమ కోరికలను నెరవేర్చుకోవడానికి లేదా గ్రహ దోషాలను నివారించడానికి వేర్వేరు సమయాల్లో దానం చేస్తారు. అయితే దానం ఇవ్వడానికి కొన్ని నియమాలు ఉన్నాయి. దానం చేసే ముందు ఈ నియమాలను పాటించడం వల్ల సమస్యలు రాకుండా ఉంటాయి. ఈ సందర్భంలో మీ కుటుంబాన్ని లేదా మిమ్మల్ని మీరు బాధపెట్టి దానం చేయడం మంచిది కాదు. అదనంగా మీరు స్వయంగా వెళ్లి దానం చేయడం ద్వారా మరిన్ని ఫలితాలను పొందవచ్చు. మీ ఇంటికి ఎవరినైనా ఆహ్వానించడం ఉత్తమం. పూర్ణిమ, అమావాస్య, సంక్రాంతి, గ్రహణం రోజుల్లో కాకుండా వివిధ సమయాల్లో దానం చేయాలని గ్రంథాలు ప్రస్తావిస్తున్నాయి. కుటుంబంలో ఎవరైనా మరణించిన తర్వాత ఆ వ్యక్తికి ఏదైనా ఇవ్వడం చాలా శుభప్రదం. అయితే శాస్త్రాల ప్రకారం శ్రాద్ధ రోజున బ్రాహ్మణ విందు నిర్వహించడం ముఖ్యం. మరణం తర్వాత ఒక సంవత్సరం లోపల అతని వస్తువులను దానం చేయాలి. కానీ ఆ రోజున దానం చేయకూడదు. సూర్యాస్తమయం తర్వాత దానం చేయడం చెడ్డది. సూర్యాస్తమయం తర్వాత ఏదైనా దానం దుష్ట శక్తులకు అర్పణ అవుతుంది. కోష్టిలో గ్రహాల చెడు స్థితిలో దానం చేయకూడదు. కోష్టిలో శని, చంద్రుడు బలహీనంగా ఉంటే దానం చేయకూడదు. ఈ సమయంలో దానం చేయడం చెడు ఫలితాలను ఇస్తుంది. శనిని బలోపేతం చేయడానికి నూనెను దానం చేయాలి. కానీ వంట తర్వాత మిగిలిన లేదా చెడు నూనెను దానం చేయకూడదు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.